ఏంటిది?
గ్యాసు.
గ్యాస్ ఏం చేయను?
ఎందుకేం చేయనంటే
గ్యాస్ ఒక నెల దాకా రాదంట. ఇప్పటికి వారం రోజులైందిగా. గ్యాస్ అయినా నేను తీసుకురాను. నువ్వు నా మాట ఇంట్లో నువ్వు కట్టెల పొయ్యి మీద చేస్తే నీ ఎవరు తేలవాల.
చేసుకొని వండుకొని తిను మరి, నీకెందుకు నాకెందుకు, వండుకొని తినే.
ఎవరు నేను చేసుకుంది దేనికి? వండి పెట్టాను కదా.
దేనికంటే
అంటే నువ్వు గ్యాస్ మీద వండితేనే చేసుకుంటావు అని చెప్పేసి చేసుకున్నావు ఏంది?
అవును అవును, గ్యాస్ లేదుగా, పోయి కరెంట్ కుక్కర్ అని కొనుక్కొచ్చుకో, ఎవరేం వండి పెట్టరు.
ఏంటిది? అయ్యేం కుదరదు రాజే. అగ్గిపెట్టి లేదంటావు, అది లేదంటావు, ఇది లేదు. రోజుకు అగ్గిపెట్టి కాజేస్తే అట్టమా?
నువ్వు ఎత్తున్నావు రోజుకు అది పెట్టి తింటున్నాను ఏంది?
మరి ఎందుకు అవుతుంది రోజుకు అగ్గిపెట్టి ఎందుకు అవుతుంది చెప్పు?
రోజుకు ఒక అగ్గిపెట్టి ఎందుకు అయింది?
ఇది తిప్పలు. ఏం చేయాలా?
గ్యాస్ తేవడం కాదు కదా, అయిపోయింది.
గ్యాస్ అయిపోతే ఏం చేయమంటావు?
నువ్వు కావాలనే తేటలా గ్యాస్.
ఏం తేయట్లేదు కావాలనా? ఇప్పుడు రోజు అడుగుతున్నాను వాళ్ళని, ఒక నెల దాకా రాదయ్యా, గోడ కొట్టకపోయింది వరదకు అంటున్నారు.
ఆయన కొట్టపోలే పాపం. నాకు మధ్య మళ్ళీ నుండి తేపోవే
మధుమలో 2000 అంట గ్యాస్ బండ,
అదయా.
2000 అంట. తెమ్మంటే తెస్తాం మరి. చెప్పు.
నేనైతే లేచి కట్టెల పొయ్యి మీద వండలేనయ్యా. అది
వండకపోతే ఇంకా పెట్టి బాగా సర్దుకొని బయలుదేరటమే ఇంక నువ్వు
నాకేం పని, నువ్వే పోయి
మీ ఇంటికి. ఇల్లు దగ్గరేగా.
కమ్మ బజారు పోయి అడక్కొచ్చుకుంటే వాళ్ళ కూరలు అందరూ అడుగుతున్నాడు నచ్చు.
ఏంది
సాసుగా నేను బజారు పోయి అడక్కొచ్చుకుంటా.
అడుక్కొచ్చుకుంటారా? అన్నీ మీ ఇల్లేగా, మీ అన్న మీ పెదనాన్న అడుక్కోపో.
అవును, తలా మొత్తం వాళ్ళు కడుపు నిండా 3 పూటలు పెడతారు.
మరి నేను
నువ్వు మీ అమ్మకాడికి మీ చిన్నమ్మలు కాడికి పో.
ఎవరు?
నువ్వే
నేను నిన్ను చేసుకుంది దేనికి?
మరే గ్యాస్ తెస్తే వండుతా, లేదు నేను అన్నా.
గ్యాస్ లేకపోతే నేనేం చేసినామా? గ్యాస్ అయిపోయిందంట, ఆర్డర్ కూడా చేస్తుని 900 కొడుతుంది, 850 రూపాయలు అంత ఆర్డర్ చేస్తుని. అయ్యేం మోడీ గడికి పోయినాయి డబ్బులు, అయ్యేం రిటర్న్ కొట్టమంటే ఎట్ట కొడతాడు?
ఎందుకు కొట్టరు? మోడీకి ఫోన్ చెయ్యి.
ఏమని చేయమంటావు?
అదే ఇదంతా నాకు చెప్పమాకు నువ్వులే, నాకు పొద్దుకు ఇసుకుదా ఇంకా మాకు.
కాదమ్మా, మోడీని ఏం అడగమంటావు?
ఇప్పుడేంది ఇప్పుడు నువ్వు వీడియో తెస్తున్నావా?
వీడియో ఏం తీసా? కనిపెట్టేసావా?
మరి టైం 7 అవుతుంది లేకుండా ఏంది వ్యవహారం ఏంది ఏషాలు?
గ్యాస్ లేకుండా నేను లేచి ఏం చేయాలి?
గ్యాస్ లేకుండా గ్యాస్ ఇయ్యాల రేపు వచ్చి దాంట్లో లే మరి.
నాకు టిఫిన్ తీసుకునిరా.
పిల్ల ఆకలితో అల్లాడరా. టిఫిన్ రోజు టిఫిన్ అని ఇప్పుడు 10 రోజులు పెట్టి టిఫిన్ తీసుకొస్తున్నా, రోజుకు 50 రూపాయలు అవుతుంది. 10 రోజులు ఇప్పుడు 500 అయినాయి. ఏమని చేస్తాయి డబ్బులు చెప్పు?
సాకలేకపోతున్నావు మమ్మల్ని, సాకలేకపోతున్నావా?
ఏంది సాకలేక ఏంది? సాకలేకుండా అట్ట చేసుకుంటాను నేను.
మరి పోయి తీసుకుని రాపో.
అంటే రోజు ఇడ్లీ ఇప్పుడు ఇంట్లో మినుములు ఉంటాయి.
నా చేతి నేను చేసుకుని తినబుద్ధి కావట్లే నాకు.
ఆ మినుములు ఉండి మనం హోటల్ పెట్టినప్పుడు ఆ ఇడ్లీ రవ్వ మిగిలింది అవన్నీ చాలా ఉండి చేసుకోవచ్చు కమా. అంత బరువు పనులు చేస్తే ఎందుకు మరి? అది నేను చేసుకున్నాక ఉపయోగం ఉన్నది అసలుకి అనుకున్న రోజు ఏమీ లేదు మా.
నాకు నీ టిఫిన్ వద్దు, నీ అన్నం వద్దు, నువ్వే వండుకొని తిని కడుపు నిండా.
పోయి నేను హోటల్లో బుక్ ఇప్పుడు స్విగ్గీలో బుక్ చేసుకుంటా. ఇప్పుడు అడుగుతుంటే ఆకలి అవుతుందన్న, అరే సాసు ఇడ్లీ తేపన్నా నాన్న అంటుంటే దొంగ మాటలు.
మా అబ్బాయికి ఇడ్లీ దెబ్బ, అబ్బాయికి
వాడి దగ్గర డబ్బులు ఆడి
ఇడ్లీ పూరి దోశ ఉండి తప్పుతుంది.
డబ్బులు ఉన్నాయి అంటారు నీకాడా? ఉండయా? ఏ చూపి
అప్పు ఉంది మాకు, కాదా పట్టుంది మాకు.
వాడే చెల్లెవాడు కాదు. సువాసన ఇంకా లాగలేదుగా.
లేవునా
లాగండి తొందరగా. లేచి అన్న టిఫిన్ లేదు ఏం లేదు, పోయి అన్న కూర వండు పో.
టిఫిన్
నువ్వు లేచి అగ్గిపెట్టి ఏడు వందలు లే చూపిస్తా
అగ్గిపేట తీసుకొని రాపో మరి, లేచి తేలాడు.
లే. అగ్గిపెట్టలు కావాలి అవి కావాలి ఇవి కావాలంటే తప్ప పద్ధతిగా లేచి చేసుకుందామే. అవన్నీ లేదు.
బాబు నువ్వు పెద్ద డిమాండ్ మాట్లాడి ఆపు అసలుకి. కదా బయట వర్షం పడితే కాలు జర్రం జారుతున్నాయి.
నీ మీద ఇంకోళ్ళు చేసుకోవడం నయం, వాళ్ళేదో వరుసగా చేసి పెడతారు, ఏం బాధ లేకుండా.
నేనేమైనా చేసుకో
నేను చేసుకున్న కాంచి నష్టం పనులే తప్ప నాకు ఉపయోగమైన పనులు ఏం లేవు.
మరి కర్ర తేప సాస కర్ర తేప. మనం బాగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అమ్మాయా నువ్వు నేను మనం సామాను అన్నీ వేసుకొని పోదామా? నాన్న ఇంకో పెళ్ళి చేసుకుంటాడంట.
చేసుకుంటా, నీకు ఇష్టమేనా?
నీకు ఇష్టమైన సాస ఇష్టమా?
నాకు ఇష్టమే.
తాంతాను
దీనికి మరి
బాయ్ చూసారు.
నువ్వే జుట్లు అయిపోయేది వెనక తాళిబొట్టు కడతంటే.
నోరు మూసుకొని ఉంటే బాగుంటావు.
నువ్వే కాందే పెళ్ళి చేసుకుంటాను.
బాగా చూసారా ఎవడో కన్నిచ్చారు.
వెనక మానుండి జుట్టు లేపితే మెల్ల తాళిబొట్టు కట్టేది నీకు ఇష్టమేనా మరి?
ఇంక బాధ పెడతాను.
సాసు ఏం కూర? సాసు బాబు రాత్రి నుంచి జ్వరం అండి. ఇంకా రాత్రి అర్ధరాత్రి లేచి సిరప్ తాపేవాడికి తెలుసా నేను. నువ్వు తాపావా? ఇప్పుడు లేచి టిఫిన్లు అంటావు. టిఫిన్ మరి పోయి తీసుకొచ్చాను. మరి
నాకు అసలు రేపు నిద్ర ఉంటుందా చెప్పు?
ఏం చేస్తున్నా?
ఒక పక్క దోమలు కొడతా, ఇటు పక్క కొనుక్కుంటే ఇటు పక్క కొనుక్కోవాలనిపించింది, అటు పక్క కొనుక్కుంటే ఇటు పక్క కొనుక్కోవాలనిపించింది.
టిఫిన్ ఏం తీసుకురామంటావు?
ఇడ్లీ.
ఇడ్లీనా? ఎన్ని ప్లేట్లు? ఒక ప్లేట్ సరిపోద్దా? 2 ప్లేట్లా? సువాసన లెక్కలో లేదనుకుంటున్నా. ఏంది సువాసన లెక్కలో ఉందిగా.
సాస్ నీకు ఒక పూరి.
పూరీలు వద్దులే, ఇడ్లీ తీసుకొస్తాం. ఏమంటే సాసు ఏం తెచ్చాను రా?
నీకేంటి ఇడ్లీ? పేరు నోరుతో చెప్పు.
ఓకేనండి, ఇంకా తెల్లారింది. మీ అందరికీ గుడ్ మార్నింగ్. రాజకుమార్తో ఏదో సరదాగా పొద్దునే చిన్న ఫ్రాంక్ చేశాను. ఇంకా 3 నిమిషాల తర్వాత చూసింది నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి. ఇంకా వారం 10 రోజులు పెట్టి మనకి వర్షం పడుతున్న సంగతి, పలు రాష్ట్రాల్లో పడుతున్న సంగతి మీకు తెలుసు కదా. అయితే చూడండి, గ్రీన్ మ్యాట్ మొత్తం ఎలా పడిపోయిందో, మొత్తం పడిపోయింది శుభ్రంగా. మొన్నేమో కలుపు మందు కొడితే, కలుపు మందు కొట్టిన తెల్లారేమో వర్షం పడేది, మొత్తం బతికింది. మళ్ళీ కలుపు మందు కొట్టాలి. ఆ గ్రీన్ మ్యాట్ మొత్తం సరి చేయాలి, గొంతులు బాదుకొని బాగా నీట్గా. ఇవన్నీ చేయాలంటే ఇంకా ఎండ వస్తేనే ఏదైనా చేయగలుగుతాము. ఎండ వచ్చిన తర్వాత ఈ కలుపు మందు శుభ్రంగా కొట్టేసి తర్వాత గ్రీన్ మ్యాట్ మొత్తం ఎండిపోయింది కదా, కొంచెం నీట్గా ఉంటుంది. కర్రలు కూడా ఇప్పుడు జారుతూ ఉంటాయి. అవన్నీ సరి చేసుకొని మళ్ళీ గ్రీన్ మ్యాట్ సక్రమంగా కడతాను, సరేనా? ఇంకా మీకు వెళ్ళి వర్షాలు పడుతున్నాయో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వెళ్ళి పిల్లలకి టిఫిన్ తీసుకొస్తాను మరి, సరేనా? ఇంకా సరదాగా వెళ్దాం మరి కొట్టుకాడికి. మా పల్లెటూరు కూడా చూపించినట్టు ఉంటుంది, పోదాం పాండి. ఇప్పుడు ఏమొచ్చేసి 7 అవుతుంది. బరిగొడ్లు పొద్దునే మేత మేస్తున్నాయి పాలు ఇయడానికి. పొద్దునే అట్టికాయలు ఆయన వచ్చాడు. అట్టికాయలు అట్టికాయలు అనుకుంటూ పోతూ ఉంటాడు మాట. డజన్ ఎంతో పని చాలా చక్కగా చేసుకుంటూ ఉంటారు. అందరూ పనులు చేసుకుంటూ ఉన్నారు.
ఆయన ఏమంటున్నా నాకే అర్థం కావట్లేదు. అట్టికలు అంటున్నాడా లేకపోతే ఏమంటున్నాడా అర్థం కావట్లేదు. ఓకేనండి, ఇదే మన కొట్టు. ప్రసాదాన 3 ప్లేట్లు కట్టి ఇడ్లీ. ఓకేనండి, ఇంక ఇడ్లీ కట్టి తీసుకొని ఇంకా వెళ్ళి తింటారు. తిన్నాక ఇంకా రాజకుమారి నిదానంగా నేను పని చేసుకుంటుందిలే, సరేనా? ఇంకా పిల్లలు టిఫిన్ తీసుకుని వెళ్దాం. ఓకే అండి, ఇంటికి అయితే వచ్చేసాను. కవర్లు అయిపోయినాయి అట, దీనిలో ప్యాకెట్ వేసి ఇచ్చాడు 3 ప్రసాద్ అన్న. ఇంకా చూడండి, ఇంకా బెల్లం కాడకి ఏగలట్టు వాళ్తారట్టు వాళ్తా ఉన్నారు దీని కాడికి. ఇడ్లీ మొహాలు బ్రష్ చేశారా? కనీసం మొహాన్ని కడుక్కున్నారా? మా పిల్లలు అసలు బ్రష్ చేయరు, ఏం చేయరు, తింటే డైరెక్ట్గా తెగపడుతూ ఉంటారు ఇద్దరు. పిల్లలు బ్రష్లు
ఇంకా
ముగ్గురికి 3 ప్లేట్లు తీసుకొచ్చా, సరిపోద్దా? ఒక ప్లేటు ఇంకో 4 ప్లేట్లు కావాలి నీకు.
నేను తిననులే.
తినవా? ఏం అలిగేమైంది? రాజకుమారాలు అంటే అలగటం ఎలాంటి ఏముండదండి.
బయట చూడు పేస్ట్.
మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఇంకొక ఇడ్లీనో సువాసనకి ఇడ్లీ ఒకటి వేసి మిగతా ఏమైనా లాగిచ్చిద్ది.
ఊరుకో, మొదలకి తిండి పోద్దని అంటున్నారు.
తిండిపోతే తినకుండా ఎవరు ఉండలేరులే కానీ. సరే మరి
అదిగా మా పేస్ట్ బయట.
ఇంకా త్వరగా ఇంట్లో పనులు చేసుకొని ఇంకా రేపు ఎల్లుండో నారు కొనుక్కురావడమో లేకపోతే నారు పోయడమో చెయ్యాలంట. నాన్న ఫోన్ చేశాడు, పొలం పనులు స్టార్ట్ అవుతున్నాయి.
కొద్దిగేస్తాను నేను.
సాధుబాబు బ్రష్ చేస్తున్నాడు. సుహాసిని నువ్వు కూడా చేయనా?
పళ్ళు లేవులే సరిగ్గా.
పళ్ళు రాలేదా?
నువ్వు బ్రష్ చేసి నువ్వు తిను సాసు.
ఇదిగో మరి నీకు తీసుకో.
అది తినమాకు, మళ్ళీ వాంతులు అవుతాయి.
ఓకే, very good.